యేసు గెరాసేనుల దేశమునకు వచ్చినప్పుడు అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధుల్లో నుండి వచ్చి ఆయనకి ఎదురుపడ్డాడు. వాడు సమాధుల్లో ఉండేవాడు, సంకెళ్లతో కూడా ఎవరూ వాడిని బంధింపలేకపోయేవాళ్ళు. అటువంటి వాణ్ణి యేసుక్రీస్తు స్వస్థపరిచాడు. ఆ స్వస్థతపరిచే క్రమంలో అతనిలో ఉన్న అపవిత్రాత్మలు ఒక్క పందుల మందలోనికి ప్రవేశించి ఆ మంద సముద్రంలో పడి ఊపిరి తిరక్క చచ్చిపోయాయి. ఈ విషయం తెలిసిన జనులు చూడటానికి వచ్చి స్వస్థచిత్తుడై కూర్చుండియున్న మనిషిని చూశారు, పందుల సంగతి విన్నారు. వారికి జరిగిన స్వస్థతలోని మేలు కంటే, అద్భుతం కంటే పందుల్లోని నష్టం ఎక్కువ భయపెట్టింది. ఆ నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు జరిగిన అద్భుతాన్ని చూడలేకపోయారు. ఇంకా అనేక అద్భుతములు తమ జీవితాల్లో, తమ ఊరిలో జరిగే అవకాశాన్ని వదులుకొని భయపడి యేసయ్యను వెళ్ళిపోమ్మని బ్రతిమలాడారు. నీ జీవితంలో కూడా ఒకప్పుడు జరిగిన అద్భుతము నీకు గుర్తుంది, ఒకప్పుడు జరిగిన గొప్ప విషయాలు నీకు గుర్తున్నాయి. కానీ ఇప్పటి పాపాన్ని వదులుకోలేక, ఇప్పటి పాపాన్ని వదులుకోవాల్సి వస్తుందేమో అన్న భయంతో ఎన్ని విషయాల్లో యేసయ్యని ఇన్వాల్వ్ అవ్వొద్దని దూరంగా పెడుతున్నావు, ఆయన్ని వెళ్ళిపోమ్మని వేడుకుంటున్నావు. ప్రియదేవుని బిడ్డ, ఇంకా నీ జీవితంలో జరిగే అద్భుతాలని నీ చేతులతో నువ్వే పోగొట్టుకుంటున్నావేమో, నీ భయంతో నువ్వే కాదనుకుంటున్నావేమో. మనం అక్కడ మనుషుల్లాగుండొద్దు. అద్భుతాన్ని చూడగలిగి వాటిని కొనసాగించుకునే వాళ్ళలాగుందాం. దేవుడు అటువంటి జ్ఞానమును మీకు అనుగ్రహించునుగాక.